హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అదేనండి, మొన్న వీడియో తీశాను కదా, అదే సెకండ్ పార్ట్. బంగారం చూడండి ఎంత బాగుందో Kuwaitలోని మాలియా మాలియా వెళ్ళాం కదా, చర్చికి వెళ్ళామన్నప్పుడు అలా తీసాను నేను. బంగారం ఒక్కొక్క నక్లీస్ అది ఎంత ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఆ తర్వాత సుఖజుమ్మకి వెళ్ళామండి. వెళ్ళి అన్నీ చూడండి, మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయి, చాలా బాగున్నాయి డ్రెస్సులు అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. తక్కువ రేటు కూడానా, పర్లేదు. మనం ఎప్పుడైనా కార్గోస్ పంపించినప్పుడైనా, లేదంటే మనం ఇంటికి వెళ్ళినప్పుడైనా సుఖజుమ్మా పాత దానికి ఓల్డ్ దానికి వెళ్ళండి కంపల్సరీగానా, సరేనా? చూడండి చిన్న చిన్న వస్తువులు ఎంత బాగున్నాయో, చిన్నపిల్లలకు కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి. మీరు తప్పకుండా వెళ్ళి ట్రై చేయండి ఒకసారి. ఇంకేంటండి, చిన్న చిన్న కార్లు, చిన్న చిన్నవన్నీ పిల్లల బ్యాగ్స్ కానీ ఏవైనా సరే చాలా బాగున్నాయి అక్కడ. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి.